ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు ప్రభువారి పేరున వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, మనమందరము కూడా ప్రభువుని స్తుతించటానికి, ఆయన ఆరాధించటానికి మనం ఇక్కడికి వచ్చాం. ఎందుచేతనంటే ఒకప్పుడు మనం దేవునికి విరోధంగా బ్రతికిన వాళ్ళం, ఇప్పుడు ఆయన చిత్తాన్ని తెలుసుకున్న వాళ్ళం, ఆయన రక్షణ పొందిన వాళ్ళం. రక్షణను కొనసాగిస్తూ రక్షణ చివరి వరకు కాపాడుకుంటూ మనం మన ఘటాల్ని నిలబెట్టుకుని ప్రభువుకు మహిమార్థంగా బ్రతుకుతున్న వాళ్ళం. అందుకే పాప ప్రాయశ్చిత్తమైన బలి ప్రభువు నా కొరకు చేశాడు అనేది మనం మర్చిపోకూడదు. అపరాధములతో పాపములతో మనము చచ్చివారమైనప్పుడు సైతము ప్రభు అయిన యేసుక్రీస్తు మనల్ని రక్షించాడు. అందుకే హెబ్రీ పత్రిక చూడండి, 9వ అధ్యాయం 26వ వచనంలో ఈ పాప ప్రాయశ్చిత్తమైనటువంటి బలి మన కొరకు కనబడుతుంది. అట్లయిన ఎడల జగత్తు పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమ పడవలసి వచ్చును. అయితే ఆయన యాగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను. చూసారా, దేవుని గ్రంథములో ప్రతి మాట ఆత్మ సంబంధమైన వారికి ఎంతో బలంగా ఆత్మ సంతృప్తినిచ్చేదిగా ఉంటుంది. ఆత్మ సంబంధులుగా మనం లేనప్పుడు, లోక సంబంధులంగా ఉన్నప్పుడు ఆ మాటలు చదువుకునే వెళ్ళిపోతాం, కానీ అందులో ఉన్నటువంటి సారాంశాన్ని గ్రహించలేం. జగత్తు పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమ పడవలసి వచ్చాను. దేవుడు మానవుల గురించి చింతిస్తూ ఉన్నాడు. ఏ సమయంలో కూడా మానవుల గురించి ఆయన చింత అంతా కూడా.
పాత నిబంధన గ్రంథములో చూస్తూ ఉన్నప్పుడు యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చాను అనే మాటను మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుని బాధ అక్కడ కనబడుతుంది, వాళ్ళ చెడు ప్రవర్తన అక్కడ కనబడుతుంది. ఆ చెడు ప్రవర్తన గురించి ఆయన బాధపడేవాడుగా ఉన్నాడు. అయితే ఈ రీతిగా అనేక ప్రవక్తలు వచ్చి దేవుని మాటలు ఆనాడు అందరికీ తెలియజేశారు. కానీ పాపము నుండి విమోచింపబడడానికి మానవులు దానికి తగిన రీతిగా ప్రవర్తించటం లేదు. కాబట్టే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఆయన మన కళ్ళ ముందే ఆయన శిలువ యాగము చేశాడు. ఆయన అనేక పర్యాయములు శ్రమ పడవలసి వచ్చును. అయితే ఆయన యాగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకున్నట్టు వలన, యాగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకున్నట్టు వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను. ఒక్కసారే ప్రభువు ద్వారా మాత్రమే సమస్తము పోయే సర్వమానవాళికి. ప్రభువు రావడంతోనే ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేడు మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమునందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. అందుకే ఆయన రక్షకుడుగా వచ్చాడు. తర్వాత ఏమైంది? ఆ యొక్క పాప ప్రాయశ్చిత్తమైనటువంటి బలి మన కొరకు అర్పించాడు. బలిగా అర్పించుట కొనటం వలన పాప నివారణ చేయడానికై ఆయన ఒక్కసారే ప్రత్యక్షపరచబడ్డాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవునిలో ఎదుగుతున్నావు, మంచిదే. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నావు, మరీ మంచిది. మన బ్రతుకుల్లో ప్రభువుని ప్రతిష్ఠించుకొని ప్రభు మార్గంలో 10 మందికి చూపించి బలపరిచేటటువంటి మార్గము మనకు కనబడాలి. అది తక్కువ అవుతూ ఉంది. రెండవదిగా ఇక్కడ నా పాపములు ఇంకెంత మాత్రము జ్ఞాపకము చేసుకొనబడవు అనుకునే రీతిగా మనం ఇక్కడ సిద్ధపడ్డాం. నా కొరకై ప్రభువు వచ్చాడు, నా పాపములైనా గుర్తు చేసుకొనుకున్నాడు. ఇప్పుడు మనుషులమైతే మనమందరము కూడా ఏదైనా చేసినప్పుడు ఏమంటూ ఉంటామంటే ఇది వారికి చేశాను అంటూ ఉంటాం. మానవ స్వభావం అది. నేను ఆ మేలు చేశాను వారికి అంటాం. మానవ స్వభావం. మనం మేలు చేసినా వారు కృతజ్ఞత చెప్పుకోకపోతే కనీసం కృతజ్ఞత లేదు వాళ్ళకి, విశ్వాసం లేని మనుషులు అంటూ ఉంటాం. అయితే దేవుడు అలా అంటూ లేదు. దేవుని దగ్గరకు నువ్వు వచ్చిన తర్వాత, దేవుని దగ్గర నువ్వు ఒప్పుకున్న తర్వాత ఆయన నిన్ను నీ పాపములను ఆయన జ్ఞాపకము చేసుకోడు. ఆయన దగ్గర ఒప్పుకున్న తర్వాత జ్ఞాపకము చేసుకోడు. హెబ్రీ పత్రికలోనే చూడండి, 10వ అధ్యాయం 17వ వచనం, 10వ అధ్యాయం 17వ వచనం ఇలాగ సెలవిస్తుంది, వారి పాపములను వారి అక్రమములను ఇక ఎన్నటికి నీ జ్ఞాపకము చేసుకొననని ప్రభువు చెప్పుచున్నాడు. ఎన్నటికీ ఒకవేళ అనుకుంటున్నారేమో, ఆయన అంటున్నాడు ఇక్కడ మనకి క్లారిటీ ఇస్తూ ఉన్నాడు, మీ పాపములు మీ దోషములు నేను మరలా ఎప్పుడు కూడా మరలా నేను వాటికి బయటకు తీయను. అందుకే కీర్తన గ్రంథంలో కూడా అంటాడు, నా వీపు వెనక తట్టుకు నీ పాపములు నా పాపములు విసిరేసి ఉన్నావు. అలాగే తూర్పు ఎంత దూరం ఉందో పడమర ఎంత దూరం ఉందో అంత దిక్కులుగా నా పాపములు కనిపించకుండా చేశావు. అవును, ప్రభు అయిన యేసు క్రీస్తు వల్ల మనమందరము సంతోషంగా బ్రతకాలి. ఎందుకంటే పాప భయం లేదు, పశ్చాత్తాపం పొందాము, ప్రాయశ్చిత్తమైంది, దేవుని దగ్గరకు వచ్చాము, దేవుని చిత్తాన్ని నడిచేటటువంటి వారంగా మనం బ్రతుకుతున్నాం. అందుకే వారి పాపములను వారి అక్రమములను ఇక ఎన్నటికి నీ జ్ఞాపకము చేసుకొననని ఎవరు చెబుతున్నాడు? ప్రభు. అందుకే నా కొరకు ప్రభువు, నా కొరకు ప్రభువే, ప్రభువు నా కొరకే. దగ్గర గ్రంథంలో ఉంది, నేను ఎవరి కొరకు బ్రతకడం లేదు, ఎవరి కొరకు ఎవరు బ్రతకరు. మనము రక్షించబడినాను లేకపోతే శ్రమల్లో ఉన్నాను ప్రభు కొరకే, ఇరుకుల్లో ఉన్న ఇబ్బందుల్లో ఉన్న ప్రభు కొరకే. అందుకే మనము జాగ్రత్తగా ఈ యొక్క వాక్కులను విని ఆత్మ సంబంధులుగా మనము బలపడాలి. మూడవదిగా ఏమిటంటే, నా మనస్సాక్షి పాపములు జ్ఞప్తికి రావు అంటున్నాడు. నా మనస్సాక్షి పాపములు జ్ఞప్తికి రావు. దేవునిలో ఉన్నవాడు గతాన్ని తీయకూడదు. ఒక సహోదరుడి విషయంలో చేస్తూ ఉన్నప్పుడు నువ్వు గతంలో ఇటువంటి వాడివి కదా అనే మాట రాకూడదు. రక్షించబడ్డాం, ప్రభు దగ్గరకు వచ్చాం, ప్రభువే క్షమించాడు. మరలా దాన్ని వెలికి తీసి నీ జీవితం ఇది కదా, నీ క్యారెక్టర్ ఇది కదా, నీ టైప్ ఇది కదా అనేటువంటి మాటలు మనకు వచ్చాయంటే మనం రక్షించబడిన వారం కాము. అసలు ఆ మాటలు లేవు. ప్రభువే మరిచిపోయాడు, ప్రభువే మరిచిపోయాడు. నీవెవరు మరలా వాటిని బయటకు తీయడానికి? అందుచేత ఇక్కడ చూడండి, హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 2వ వచనంలో, హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 2వ వచనంలో, అలాగు చేయు పక్షమందు సేవించువారు ఒక్కసారి శుద్ధపరచబడిన తరువాత వారి మనస్సాక్షికి పాపజ్ఞప్తి ఇకను ఉండదు గనుక వాటిని అర్పించుట మానుదురు గదా.
అవును కదా? పాప మనస్సాక్షికి పాపజ్ఞప్తి ఇకను ఉండదు కనుక వాటిని అర్పించుట మానుదురు కదా. అందుకే ప్రియమైన వారలారా, గతము ఎప్పుడు కూడా బయటకు తీయవద్దు. ఏ సహోదరునిదైనా సరే, ఏ సహోదరిదైనా సరే గతము వద్దు. కాగా ఎవడైనను క్రీస్తునందు ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను. దేవుడే చెబుతున్నాడు, నువ్వు క్రొత్తవాడి, నూతన జన్మ పొందావు, మారు మనసు పొందావు, రక్షించబడ్డావు, చాలా సంతోషం. ఇక పాత బ్రతుకులోనికి ఎందుకు వెళతావు? పాత జీవితాన్ని ఎందుకు చూపిస్తావు? రోత బ్రతుకు గురించి మరలా ఎందుకు బయటకు తీస్తావు? ఇది క్రైస్తవులకు తగదు, ప్రభుని ఎరిగిన వారికి తగదు. అందుచేత అలాగు చే పక్షమందు సేవించువారు ఒక్కసారి శుద్ధపరచబడిన తరువాత వారి మనస్సాక్షికి పాపజ్ఞప్తి ఇకను ఉండదు కనుక వాటిని అర్పించుట మానుతారు కదా అంటున్నాడు. అలాగే ప్రభు మా కొరకు నేను ఇంకెంత మాత్రము పాపములో కొనసాగలేను. ఎందుకంటే ప్రభు నా కొరకే, ప్రభు కొరకే నేను బ్రతుకుతున్నాను కాబట్టి, నా కొరకు ప్రభు సిలువ వేయబడ్డాడు కాబట్టి, నా కొరకు ప్రభు ఆ యొక్క కల్వరి సిలువలో నా నిమిత్తమే తండ్రి వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించు అని ప్రార్థన చేశాడు కాబట్టి ఆ మాట నా చెవుల్లో గింగురుమంటుంది. అందుగురించి నేను ఇక పాపము చేయను, పాపము చేయను, పాపము జోలికి వెళ్ళను. ఎందుకు ఇక్కడ చూడండి, యోహాను సువార్త 5వ అధ్యాయం 14వ వచనంలో, యోహాను సువార్త 5వ అధ్యాయం 14వ వచనంలో, ఇదిగో నీవు స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగ ఉండునట్లు ఇక పాపము చేయకుమని చెప్పగా అతను స్వస్థత పొందాడు. స్వస్థత పొందిన తర్వాత అతనితో చెబుతున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఇంకా పాపము చేయకు, ఎక్కువ కీడు నువ్వు తెచ్చుకోవద్దు. పాపము వలనే రోగము, పాపం వలనే బాధలు, పాపం వలనే మనశ్శాంతి ఉండడం లేదు, పాపం వలననే క్రోధములు, పాపం వలననే కుటుంబాలు విడిపోతున్నాయి. సాతాను ఏమిటంటే కుటుంబాల్లో ప్రవేశించి విడిపోయేలా చేస్తుంది. నీ విశ్వాస జీవితాన్ని పాడు చేయడానికి ఎన్ని విధాలుగానో ప్రయత్నిస్తుంది. ప్రేమ తక్కువైతే ఎదుటివారు నిన్ను అర్థం చేసుకోలేరు. కరుకు మాటలు మాట్లాడితే నీవు దేవుని పనివాడవనా లేకపోతే దేవునిలో బ్రతుకుతున్న వాడవైనా అంటారు. ఈ విధమైనటువంటి కొన్ని కొన్ని మాటలు మనకు వచ్చినప్పుడు మనశ్శాంతి ఉండదు. అందుకే మనము పాపము జోలికి పోకుండా ఉండాలి అంటే దేవుని మాటలు మన హృదయంలో పదిలముగా ఉండాలి. ఇదిగో నీవు స్వస్థత పొందావు, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండా ఉండాలి అంటే ఏం చేయకూడదు? ఇక నీవు పాపము చేయకూడదు.
స్వస్థత పొందావు, ఓకే, ఒకసారి అయిపోయింది, ఒప్పుకున్నావు అంటే స్వస్థత పొందినట్లు. ఇక పాపము జోలికి వెళ్ళకూడదు, దాని జోలికి వెళ్ళకూడదు, ఆ అడుగు జాడలు మనకు కనబడకూడదు. ఎక్కువ కీడు రాకుండా అన్నాడు ఇక్కడ ప్రభు. ఏమన్నాడు? మరి ఎక్కువ కీడు నీకు కలగకుండానట్లు ఇక నువ్వు పాపము చేయకమని చెప్పాను. వ్యభిచారంలో పట్టబడ్డ స్త్రీతో కూడా అదే అన్నాడు కదా ఆయన ప్రభు. అమ్మా, ఎవరు నీకు శిక్ష విధించలేదా? లేదు ప్రభు, ఎవరు నాకు శిక్ష విధించలేదు. నేనును నీకు శిక్ష విధించను, ఇక పాపము చేయకు. నేనును నీకు శిక్ష విధించను, పాపము చేయకు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రేమ కలిగిన ప్రభువే, ఇంత ప్రేమ కలిగిన ప్రభు మనల్ని అనుక్షణము కూడా కాచి కాపాడుతుంటే, మన పాపము బ్రతుకు నుండి ఆయన విమోచిస్తే, ఇంకా పాపము కొరకు ఆరాటపడేటటువంటి విధముగా మనం జీవిస్తే కీడును చూస్తాం, కీడును చూస్తాం. ఆ కీడు మనకు లేకుండా ఉండాలి అంటే ప్రభు వైపు తేటగా చూసి మన ఘటాల్ని మనము కాపాడుకుంటూ మన మాటలోను, తీరులోను, చూపులోను, ప్రవర్తనలోను, అన్నిటిలోనూ కూడా ప్రభు బిడ్డలుగా కనబరుచుకుంటూ ప్రభుని మహింపరుద్దాం. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.